అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సీరియల్ అనురాగ జలధి 8వ భాగం. రచన యామిని సరస్వతి గారు. మరి కథలోకి వెళ్దామా? సారీ జ్యోతి, నువ్వు ఆవేశపడ్డా నేను త్వరపడకుండా ఉండవలసింది. అక్కడికి ఎంతో నచ్చజెప్పాను నీకు, సిన్సియర్గా అన్నాడు శ్రీకర్. భుజాల నిండుగా వేలాడుతున్న కేశరాశిని చేత్తో సర్దుకుని మెడ అటూ ఇటూ ఆనించి నెబ్లేజీ వేసుకుంది. ఒంటి నిండా దుప్పటి కప్పుకుని పడుకుంది. మంచం దగ్గరే కుర్చీలో ఉన్నాడు శ్రీకర్. మనం హద్దులు మీరాం శ్రీకర్. జ్యోతి కంఠం ఆ రాత్రి వేళలో ఆ చల్లని సమయంలో మధురంగా ధ్వనించింది. నాకు ప్రపంచం తెలియదు. నా చుట్టూ నేను నిర్మించుకున్నది రంగుల ప్రపంచం. అందులో సంపద ఉంది, సౌఖ్యం ఉంది, లైఫ్ ఉంది. మిగతా ప్రపంచంలో పేదరికం ఉందని తెలియదు, కష్టాలున్నాయని తెలియదు. మా నాన్నగారిస్తే యథేచ్ఛగా ఖర్చు పెట్టేశాను. నువ్వు నా అంతరానికి అంతరంగానికి దగ్గరగా వచ్చావు. నా మనస్సు నిండా ఆక్రమించుకున్నావు. నువ్వే నేను, నేనే నువ్వు అన్నంత సన్నిహితంగా వచ్చాం. అప్పుడు పెళ్లి సమస్య అయింది నీకు. కానీ అది సమస్యగా అనిపించలేదు, అనిపించదు కూడా. అందుకే నీ అడ్డంకులు లెక్క చేయలేదు. శ్రీకర్ మౌనంగా విన్నాడు. జ్యోతి, నీకు అర్థం కాదు, నేను దాన్ని అధిగమిస్తాను. కానీ మీ ఫాదర్. అతని మాట కడ్డొస్తూ, అదో మళ్ళీ అదే ప్రశ్న వేస్తున్నావు. గంట క్రితం ఏం సమాధానం చెప్పానో ఇప్పుడు అదే జవాబు. మా డాడీ విషయం నీకు బాగా తెలియదు. నేను కోరుకోవాలే గాని ప్రిన్స్ ఆఫ్ వేల్స్ని తెచ్చి కట్టబెడతాడు, ప్రైమ్ మినిస్టర్ కోడల్ని చేస్తాడు, చీఫ్ మినిస్టర్తో వియ్యం పొందగలడు. ఆయనకు నేనంటే అంత ప్రేమ అంది. ఒక్క క్షణం ఆగి అతను అన్నాడు, కానీ దరిద్ర నారాయణుడికివ్వడు. ఓ సామాన్య గుమస్తా కోడల్ని చేయటం చేయడు. పేదరికానికి కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యడు. నువ్వంటే ఎంత ప్రేమున్నా. Don't talk rubbish. నేను మా నాన్నని గిరిగీచి నిలబెట్టగలను. టాప్ ర్యాంక్ చెప్పి. అంతెందుకు, రేపు ఈ పాటికి మన మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది. చాలా. శ్రీకర్ తృప్తిగా నవ్వాడు. చేయి చాచింది జ్యోతి. తామర తోడులా ఉన్న ఆ వ్రేళ్ళు అందుకుని పెదాల దగ్గర చేర్చుకున్నాడు. అబ్బా, మీ మీసాలు గుచ్చుకుంటున్నాయి. అయినా ఏమిటి మిలిటరీ వాళ్ళలాగా ఈ మీసాలు? రేపు తీసేయి అంది అతన్ని దగ్గరికి లాక్కుని.
యువరాణిగారి ఆజ్ఞలను రేపటి నుంచి ఈరోజు పరిపాలనంతా మనదే. యువరాణి కాదు, సామ్రాజ్ఞి, కరెక్ట్ చేసింది జ్యోతి. కర్టెన్ కిందకు దిగింది. ఇక తన గదిలో సీరియస్గా పచార్లు చేస్తున్నాడు గోవర్ధనం. గోడకున్న గడియారంలాగే ఆయన గుండె కూడా లయబద్ధంగా టక్ టక్ మని ధ్వనిస్తోంది. ఆరాటంతో కూతుర గౌరవమా, కూతుర ఐశ్వర్యమా, జ్యోత పరువు మర్యాదల అన్నట్టుగా ఉన్నాయి ఆ ధ్వనులు. అదే గదిలో ఒకవైపు కుర్చీలో కూర్చుంది జ్యోతి తల్లి విశాల. మరోవార పడకుర్చీలో కూర్చొనుంది జ్యోతి నాయనమ్మ పద్మావతి. కానీ జ్యోతి నిర్వికారంగా, నిర్వికల్పంగా, నిరామయంగా, నిశ్చలంగా తండ్రి ఎదుట నుంచుంది. వారు డిక్లేర్ చేసి ముఖద్వారం వద్ద పొంచేసి ఉన్న చీఫ్ కమాండర్లా ఉందామె. ఆందోళన కానీ ఆరాటం కానీ లేవు ఆమెలో. రిజల్ట్ ముందే తెలిసి పేపర్ చూస్తున్న కుర్రాడిలా ఉంది. క్లైమాక్స్ తెలిసిపోయిన ప్రేక్షకుడు థ్రిల్లింగ్ సినిమా చూస్తున్నట్టుగా ఉంది. తాళం చెవులు దొరికిన దొంగ ఒంటరిగా బ్యాంక్ చెస్ట్ ముందు నుంచున్నట్టుగా ఉంది. ఎర్ర జెండా ఎగరేసే విప్లవ వీరుల్లా నిలబడ్డాడు గోవర్ధనం. అతని మొహంలో ఆవేశం, ఆరాటం. జ్యోతి, పిడుగులా ధ్వనించాయి ఆ మాటలు. Yes daddy. నువ్వు అతన్ని పెళ్ళాడటానికి వీల్లేదు. పక్కన నవ్వింది జ్యోతి. డాడీ, మా గాంధర్వం మొన్న రాత్రి అయిపోయింది. గాంధర్వ వివాహం. 2 నిద్రలు చేసి మూడో నిద్రకొచ్చాం ఇక్కడికి. యూ తర్వాత మాట పెగల్లేదు అతనికి. ఒరేయ్, ఎందుకురా అలా ఆరాటపడతావు? అది తప్పు చేసిందో ఒప్పే చేసిందో నిజాయితీగా మన ముందు నుంచుంది. ఏమిట్రా నీ అభ్యంతరం? అంతస్తా ఆస్తా? మీ నాయనకి ఈ పాట ఆస్తి ఉండేదిరా. మీ తాత వేరుశనక్కాయలు గుగ్గిళ్ళు అమ్ముకున్నాడు తెలుసా? అది నీ ఒక్కగానొక్క బిడ్డరా, ఆస్తంతా దానిదే. అది ఇష్టపడ్డవాణ్ణి చేసుకొని అంది పద్మావతి. అమ్మా, అమ్మా లేదు బామ్మ లేదు, సరేనను, నువ్వు మాట్లాడద్దు. ఆ అబ్బాయి జ్యోతి గాలం వేశాడు. మన ఐశ్వర్యం మన సంప్రదాయం చూసి ఆశపడ్డాడు. అతను డబ్బును ప్రేమించాడే తప్ప జ్యోతిపై అభిమానం లేదు. ఆయన మాటలకు నవ్వింది జ్యోతి. డాడీ, నిజం చెప్పాల్సి వస్తే నేనే అతన్ని ట్రాప్ చేశాను. అతని వ్యక్తిత్వాన్ని, అందాన్ని చూసి ఆశపడ్డాను. బంగారు పంజరంలో పెరిగిన నాకు అతను గురువు, దైవం అయిపోయి లోకం చూపాడు అంది. నువ్వు ఒట్టి పిచ్చిదానివి తల్లి. నిజమే డాడీ, 3 నెలల క్రితం దాకా నేనంతే. ఇప్పుడు నాకంతా తెలుసు. నీకేం తెలీదమ్మా. డాడీ, ఎందుకు ఈ వాదన? మా పెళ్ళి జరుపుతారా, మేం జరుపుకోమంటారా? సూటిగా అడిగేసింది.
ఏమండి పిలిచింది విశాల. ఏంటన్నట్టుగా చూశాడు గోవర్ధనం. ఈ ఇంటి కోడళ్లంతా బీదవాళ్లే, ఇప్పుడు అల్లుడు పేదవాడే. ఆ మాటలతో ఆయనలో ఏదో మెరుపు మెరిచినట్టయి, జ్యోతి, నేను శ్రీకర్తో మాట్లాడాలి, మీ పెళ్లి ఖాయం అన్నాడు. ఆ మాటలతో జ్యోతి ముఖం వికసించింది. Thank you very much, అతనితో మాట్లాడండి, ఏమైనా చేయండి, మీ ఇష్టం. బేబీ, నా ఆరాటం నువ్వు గ్రహించుకోలేదమ్మా. ఇంత ఐశ్వర్యాన్ని, సంపదని, హోదాని వెలిగించిన జ్యోతి నా ముందుండాలమ్మా. ఎప్పుడు ఈ జ్యోతి మరో ఇంటి వెలిగే ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదు. అదే నా కోరిక. అలాగే డాడీ, నేను మాత్రం మీకు దూరంగా వెళ్ళి బ్రతకగలనా? మిమ్మల్ని విడిచి క్షణమైనా ఉండలేను డాడీ అంది జ్యోతి. ఆ మాటలు అంటున్నప్పుడు తండ్రిపై ఆమెకున్న ప్రేమ, అభిమానం రెండూ ప్రవాహాల్లాగా పెల్లుబికాయి. అది గమనించిన గోవర్ధనం తృప్తిగా నిట్టూర్చాడు. విషయం సులభంగా సుఖరంగా పరిష్కారమైనట్టుగా భావించాడాయన. జ్యోతి ఆనందంతో గెంతుతూ తన గదికి వెళ్ళిపోయింది. శ్రీకర్ను పంపించమ్మా అన్న తండ్రి మాటలకి అలాగే డాడీ అంటూ జవాబిచ్చింది. పద్మావతి గారికి మనవరాల్ని చూడటానికి ఒళ్ళంతా కళ్ళే అయ్యాయి. తండ్రి కూతుళ్ళ రాజీ చూసిన విశాల తృప్తిగా లేచి వెళ్ళింది. ఒంటరిగా పులిలా ఉన్నాడు గోవర్ధనం. ఇక గుడ్ ఆఫ్టర్నూన్ గదిలోకి ప్రవేశిస్తూ అన్నాడు శ్రీకర్. అతనికి విషయం తెలియదు. తండ్రి అంగీకరించాడా అని మాట్లాడటానికి రమ్మన్నారని మాత్రమే చెప్పింది జ్యోతి. ముఖమంతా గంటు చేసుకుని గ్రీట్ కూడా చేయలేదు అతను. అయితే శ్రీకర్ దానికి బాధపడలేదు. ఆయన స్థాయికి ఎదగని తనని రిసీవ్ చేసుకోవటం ఆయనకు కష్టమే అనుకున్నాడు. ఎంత కావాలి? శ్రీకర్ మొహమైనా చూడకుండా అడిగాడు. ఏమిటి? డబ్బు. ఆ మాత్రం తెలీదా? దేనికి? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీకర్. శ్రీకర్ మొహం ఎర్రనైంది. నో thanks, మీకు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను, అందుకు పైసా అక్కర్లేదు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోతికి దూరం కాలేను, మీరు లక్షలిచ్చినా సరే. దెబ్బకు దెబ్బ తీసినట్టుగా నిశ్చల కంఠంతో అన్నాడు. గిర్రున తిరిగాడు గోవర్ధనం. ఆయన మొహంలో కోపం తాండవిస్తోంది. కానీ శ్రీకర్లో కనిపిస్తున్న పట్టుదల చూశాక నోరు జారలేదు. శ్రీకర్, నువ్వు మా ఐశ్వర్యాన్ని ప్రేమించలేదంటావా? నాకు మీ సొమ్ము పైసా అక్కర్లేదు. మీ వాళ్ళకు కావాలేమో. మేము రెక్కలు అమ్ముకుంటాం, కానీ గౌరవాభిమానాలని అమ్ముకోం. అయితే నీకు సొంతానికి డబ్బే అవసరం లేదంటావా? మీ నాన్న కోసం? ఆయన చేయి చాచే మనిషి కాదు. మీ చెల్లి పెళ్ళికి? మేము ముష్టివాళ్లం కాదు సార్. ఎందుకు ఇలా హింసిస్తారు నన్ను? మీరు నన్ను విశ్వసిస్తానంటే ఓ మాట చెప్తాను. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నాకు మీ సంపద నుంచి చిల్లి గవ్వక్కర్లేదు. అయితే మరి ఏం చూసి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నావు?
అది చెప్పినా మీకు అర్థం కాదు. ఆమె వ్యక్తిత్వం, ఆమె ఈగో, ఆమె అమాయకత్వం, ఆమె నిర్మలమైనటువంటి ప్రేమ, ఆమె మాటలు, చూపులు అన్నీ ఆకర్షించాయి. అయితే అది నాకందని పువ్వు అనుకుని కేవలం ప్రేమతో ఆరాధించాను. అయితే ఆ పూలే భ్రమరాన్ని ఆహ్వానించింది. అది నా జన్మ చేసుకున్న పుణ్యంగా భావిస్తాను. మరి నీ పాకెట్ మనీ అది? నేను గ్రాడ్యుయేట్ని, క్షణాల్లో ఉద్యోగం సంపాదించుకోగలను. ఉద్యోగమా? అదేం బజార్లో పైసాకి 10 పైసలకి దొరుకుతుంది అనుకుంటున్నావా? దమ్మిడి ఉద్యోగానికి తండోపతండాలుగా ఎగబడుతున్నారు గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ తెలుసా? జీతం ఇస్తానంటే ఏం చేయటానికైనా సిద్ధంగా ఉన్నారు. ఉండొచ్చు, అది మీకు అనవసరం. నేను ఉద్యోగం సంపాదిస్తాను, కావాలంటే చూడండి, వారం రోజులు గడువు చాలు. ఏమిటో ఆ ధైర్యం, ఆత్మవిశ్వాసం. That's all, that's all. నా కూతురు వీక్లింగ్ని ప్రేమించలేదు, సంతోషం. శ్రీకర్, నువ్వు నా అల్లుడు అయి ఉండి ఎక్కడో జాబ్ చేయాల్సిన అవసరం లేదు. మా ఫ్యాక్టరీలోనే మేనేజర్కి అసిస్ట్ చేయి చాలు. Thanks. పరువు తక్కువ కానీ ఏ పనైనా సిద్ధమే. మరోమారు చెప్తున్నా విను, నీవు కానీ నీ కుటుంబీకులు కానీ ఎప్పుడు నా డబ్బు పైసా అడగకూడదు. మాటి మాటికి అలా తర్జిస్తావెందుకు? కావాలంటే అలా రాసిస్తాను. వెరీ గుడ్, రాసివ్వు. అయితే మన షరతులు మనిద్దరి మధ్య ఉండాలి, ఎవరికీ తెలియకూడదు, ఆఖరికి జ్యోతికి కూడా. ముఖ్యంగా జ్యోతికి అనండి అని అక్కడే ఉన్న ఒక లెటర్ ప్యాడ్ తీసుకుని చకచక రాసి సంతకం చేశాడు. అది చూసి చదివి తృప్తిగా అన్నారు, నువ్వు వెళ్ళి మీ తల్లిదండ్రుల అంగీకారం తీసుకుని రా, ముహూర్తాలు పెట్టిస్తాను. చప్పున ఆయన పాదాలకు నమస్కరించి, thank you uncle, జ్యోతి లాంటి జమ్ముని నాకు కానుగ్గా అర్పిస్తున్నందుకు మీకు నమస్కారం అన్నాడు. ఆయన తేరుకునేలోగా గది దాటి వెళ్ళిపోయాడు. గోవర్ధనం మనస్సు శాంతించింది. ఇక అబ్బాయి ఎప్పుడొచ్చాడు? ఇంకా నిద్ర లేవకుండా వరండాలో పడుకుని నిద్రపోతున్న కొడుకుని చూసి అడిగాడు విశ్వనాథం. రాత్రి బాగా పొద్దుపోయింది, ట్రైన్ 2 గంటలు లేటట, మీరు గాఢ నిద్రలో ఉన్నారు అందుకని తెలియలేదు. పరీక్షలు ఎలా రాశాట? అయినా బాగా చదివే ఉంటాళ్లే, ఎలా అయినా ఫస్ట్ క్లాస్ వస్తుంది, ఇక ఉద్యోగం చూస్తే సరి. నవ్వింది అన్నపూర్ణ. ఏం నవ్వుతున్నావు? ఉద్యోగం రాగానే కోడలు వస్తుంది, నీ బాధ్యత నుంచి రిటైర్ అయిపోతావనా? అది కాదు, ప్రశ్నలు జవాబులన్నీ మీరే చెప్తూ ఉంటే అందుకొచ్చింది నవ్వు. అంతలో నిద్ర లేచి వచ్చాడు శ్రీకర్. పలకరింపులు, ప్రాతకృత్యాలు, ఆ వంటింట్లో కాఫీ తాగుతూ కూర్చున్నారు. తండ్రి కొడుకులిద్దరూ, అన్నపూర్ణ కూడా అక్కడే ఉంది. ఇప్పుడు చెప్పేస్తే సరి విషయం అనుకున్నాడు శ్రీకర్.
కొడుకు ముఖంలో తారట్లాడుతున్న భావాల్ని చూసి ఏమిటి బాబు అని అడిగాడు. సూటిగా తండ్రి మొహంలోకి చూడలేక ఎదురుగా ఉన్న మలయప్ప స్వామి వారిని చూస్తూ అన్నాడు, నాన్న, నేను చేసిన తప్పైతే క్షమించండి. నేను మా క్లాస్మేట్ జ్యోతి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. వాళ్ళ అమ్మా నాన్న అంగీకరించారు. మీరు మూ అంటే ఆయన ముహూర్తాలు నిశ్చయిస్తారు. వాళ్ళు మన వాళ్లే. అన్నపూర్ణ ముఖం మ్లానమైంది. కాఫీ తొలచి తెస్తోంది. గ్లాసులు అప్రయత్నంగా చేయి జారిపోయాయి. పర్లేదులే, చేయి జారిందిగా అంతే అన్నాడు. ఆయన మాటల్లోని వ్యంగ్యం సూటిగా శ్రీకర్ గుండెల్లో నాటింది. ఆయన ఏం సమాధానం ఇవ్వలేదు. జ్యోతి నాన్నగారి పేరేమిటి? గోవర్ధనం గారు. ఉలిక్కిపడ్డాడు విశ్వనాథం. లక్షాధికారి గోవర్ధనం కూతురా అన్నాడు అప్రయత్నంగా. అవును, ముక్తసరిగా అన్నాడు శ్రీకర్. కొంచెంసేపు మాట్లాడలేదు ఆయన. బాబు, అది మన పెదవికి మించిన పళ్ళు. వాళ్ళు ఇస్తామనొచ్చు, నువ్వు అంగీకరించుండొచ్చు. జ్యోతి అందచందాల్లో అపూర్వ సౌందర్యవతి కావచ్చు, కానీ వాళ్ళు ఐశ్వర్యవంతులు. ధనం ఉంటే మదం ఉంటుంది, మదం ఉంటే మనిషి మనిషి కాడు అన్నారు నిదానంగా. నాన్నగారు, అవన్నీ నేను ఆలోచించాను, కానీ జ్యోతికి నేను మాట ఇచ్చేశాను. వెంటనే ఆయన ఏమీ అనలేదు. ఆలోచనలు అలలలాగా ఉవ్వెత్తున లేచి తాడిస్తున్నాయి. శ్రీకర్, నువ్వు మాట ఇచ్చేశానన్నావు అంతేనా? మరి ఇంకేమైనా కమిట్మెంట్ ఉందా? మౌనంగా ప్రశ్నించారు ఆయన. తల వంచుకున్నాడు శ్రీకర్. ఇక లాభం లేదు అనుకున్నాడు ఆయన. జాలిగా చూశాడు అన్నపూర్ణ వైపు. ఒరేయ్, మేమింకా బ్రతికే ఉన్నామని మర్చిపోయావా? అలాగైతే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు చదివి ఉద్యోగస్తుడివై మమ్మల్ని ఉద్ధరిస్తావని, చెల్లాయికి అండగా ఉంటావని నేను ఆయన ఎంతో ఆశించాం. మా ఆశలన్నీ నిరాశలయ్యాయి కదరా. అమ్మా, ఆ అమ్మే ఆ బొమ్మను చూసినప్పుడు గుర్తుకొచ్చుంటే నువ్వు జ్యోతికి మనసు ఇచ్చేవాడువా? నువ్వు పెళ్లి చేసుకునే ముందు చెల్లికి పెళ్లి కావాలనే విషయం ఆలోచించావా? యవ్వన మదం నిన్ను ఆలోచించనివ్వదు. అన్నపూర్ణ, అన్నపూర్ణ మందలించాడు విశ్వనాథం. మళ్ళీ మాట్లాడలేదామె. ఒక్క క్షణం ఆగి అడిగాడు, అయితే ఇల్లరికం వెళ్తున్నావన్నమాట? తండ్రి ప్రశ్న విని వెలుక్కిపడ్డాడు శ్రీకర్. ఇల్లరికమా? స్పష్టంగా అడిగాడు. అవును, ఆయనకున్నది ఒకతే కూతురు కదా, ఆమె నీకిచ్చి పెళ్లి చేసి పేద గుమస్తా ఇంటికి, పాత పెంకుటింటికి పంపిస్తాడని ఆశించావా నువ్వు? చాలా దురాశ శ్రీకర్. అతని నోట మాట రాలేదు. మళ్ళీ ఆయనే అన్నారు, పోనీలే, నువ్వైనా సుఖపడితే చాలు. శైలజ పెళ్లిదే ఉంది, ఈ ఇల్లు అమ్మేస్తే అయిపోతుంది. ఇక మా విషయం అంటావా, నాకు ఇంకా 10 ఏళ్ల సర్వీస్ ఉంది. జీతం డబ్బులతో ఇప్పుడు రిటైర్ అయ్యాక పెన్షన్ డబ్బులతోనూ లాగేస్తాం.
నన్ను క్షమించండి నాన్నగారు. పర్వాలేదు శ్రీకర్, ఎవరి బ్రతుకు వారిది. నీ మార్గం నువ్వు చూసుకోవటంలో తప్పేం లేదు. కానీ కనీసం నీ స్థానాన్నన్నా భద్రం చేసుకో. తల వంచుకున్నాడు శ్రీకర్. ఇల్లరిక పల్లుడు అందరికీ లోకువే. అయ్యగారల్లుడు అమ్మాయిగారు మొగుడుగా మిగిలిపోతావు నువ్వు. వారి అదుపాజ్ఞల్లో ఆచార వ్యవహారాల్లో మెలగాలి. బిడ్డను అత్తింటికి పంపినా కొడుకుని ఇల్లరికం పంపినా ఒకటే. అందుకే ముందు జాగ్రత్తలు చెప్తున్నాను. కలిగిన వాళ్ళ లోగిలి అంటే జైలుతో సమానం. మామగారి కింద బతుకంటే బానిసత్వమే. శ్రీకర్, నీకు తెలియదు బాబు, తొందరపడ్డావు. ఒక్క క్షణం ఆలోచించుంటే నువ్వు అంగీకరించి ఉండేవాడివి కావు. ధనవంతుల మనస్తత్వాలు చాలా చిత్రంగా ఉంటాయి. వాళ్ళ రుచులు అభిరుచులు చాలా ఖరీదైనవి. అవి ఒక్కోసారి జీవితాన్నే బలికోరతాయి. అల్సేషన్ కుక్కని వేలకు వేలు పోసుకుంటారు. ప్రేమగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని పెంచుతారు. అది తమ మాట వినదని తెలిస్తే షూట్ చేస్తారు. అదో ఆ కుక్క ఒక్కొక్కసారి ఇల్లరికం అల్లుడు కంటే అదృష్టవంతురాలు. తల తిరిగిపోయింది శ్రీకర్కి. కొడుకు ముఖం చూసి జాలిపడ్డాడు విశ్వనాథం. బాబు, మరీ భూతద్దంలో చూసినట్టుగా మాట్లాడుతున్నాను, కానీ నువ్వు జాగ్రత్తగా మసలుకో ఉంటే, నీకు జ్యోతి మనస్సు ఎరక్కుండా చూసుకుంటే మరేం పర్వాలేదు. నువ్వు బిడ్డ తండ్రి అయ్యావా, నీ స్థాన చలనం ఉంటుందేమో తప్ప భ్రష్టమైతే కాదు. కనీసం అంతదాకానైనా జాగ్రత్తగా ఉండు. తండ్రి బయటికి వెళ్ళిపోయినా శ్రీకర్ బయటికి వెళ్ళలేదు. అతని మనసు నిండా ఆలోచనలు. ఇక రిజల్ట్స్ వచ్చాయి. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు శ్రీకర్. ఫ్యాక్టరీలో అందరికీ స్వీట్స్ పంచాడు. అయ్యగారు అల్లుడు గారిది ఎముకలేం చెయ్యన్నారంతా. ఆ రాత్రి ఇంట్లో బ్రహ్మాండమైన పార్టీ అరేంజ్ చేసింది జ్యోతి. ఆమె కూడా BA అనిపించుకుంది. అది జీవితంలో స్వయంగా సంపాదించుకున్న మార్కులతో. అక్కడ కొడుకు నెంబర్ పేపర్లో చూసుకున్న విశ్వనాథం బరువుగా నిట్టూర్చాడు. కౌగిట్లో ఒదిగిపోయిన భార్యను తృప్తిగా చూసుకున్న శ్రీకర్ తండ్రి తనను ఊరకే భయపెట్టాడేమో అనుకున్నాడు. మామగారు ప్రజెంట్ చేసిన 1000 రూపాయలు తన భార్యకు తెలియకుండా ఆమె లాకర్లో మూల భద్రంగా పెట్టొచ్చి భార్య పక్కలో ఒదిగి పడుకున్నాడు శ్రీకర్. ఈ 2 నెలల కాలంలోనూ అతనికి అప్పుడప్పుడు మామగారి మాటలు, తండ్రి ఉపదేశాలు గుర్తుకొస్తూనే ఉండిపోయాయి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much.